ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధా. ముందుగా ముఖ్యాంశాలు. చేనేత ఉత్పత్తులను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రాష్ట్ర మంత్రిమండలి సమావేశం ఈరోజు అమరావతిలోని సచివాలయంలో జరిగింది. అమరావతిలో ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలకు కేటాయించిన స్థలాలను త్వరలో అందిస్తామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలియజేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో 21వ అఖిల భారత పశుగణన ఈరోజు ప్రారంభమైంది. ఇక వార్తల వివరాలు. చేనేత ఉత్పత్తులను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా విజయవాడలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన చేనేత కళాకారులు తమ ఉత్పత్తుల ప్రదర్శనను ఏర్పాటు చేశారు. చేనేత ఉత్పత్తులను పరిశీలించిన సందర్భంగా ముఖ్యమంత్రి చేనేత కళాకారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ అందించామన్నారు. ఆదరణ పథకం ద్వారా రుణాలతో పాటు చేనేత పరికరాలు అందించామన్నారు. చేనేత పరిశ్రమకు ప్రభుత్వం మరింత తోడ్పాటు అందిస్తుందని తెలియజేస్తూ,
చేనేత కార్మికులందరికీ హామీ ఇస్తున్నాం. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కుటుంబానికి హామీ ఇస్తున్నాం. డిపార్ట్మెంట్ కూడా అవసరమైతే రిఫార్మ్ చేస్తాం. 64 క్లస్టర్స్ ఉన్నాయి మనకు. ఎక్కడ చూసినా ఒక 100 కుటుంబాలు, 200 కుటుంబాలు ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు. మన చేతి వృత్తుల ప్రతిభ మనం నిరూపించుకోగలిగితే అందరికంటే ఎక్కువ ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది. అందుకే ఈ చేనేత పరిశ్రమకి చేయూతనిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
రాజధాని అమరావతిలో కంప చెట్ల తొలగింపు పనులను పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ 2014-19 మధ్యకాలంలో నిర్మించిన భవనాలు, రోడ్ల నిర్వహణను గత ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. సుమారు 24,000 ఎకరాల్లో కంప చెట్ల తొలగింపు చేపడతామని, నెల రోజులలోపు ఆ పనులు పూర్తి చేస్తామని అన్నారు. నిర్మాణంలో ఉన్న భవనాల నాణ్యతను ఐఐటి హైదరాబాద్, ఐఐటి చెన్నై నిపుణులు పరిశీలించారని, త్వరలో ప్రాథమిక నివేదిక ప్రభుత్వానికి అందజేస్తారన్నారు. వారు ఇచ్చిన నివేదిక ఆధారంగా భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని స్పష్టం చేశారు. 250 ప్రొక్లైన్ల సహాయంతో పనులు చేపట్టామని, దీనికోసం 36 కోట్ల రూపాయలు కేటాయించామన్నారు. ముళ్ల చెట్లు తొలగించాక అమరావతిలో కేటాయించిన ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలకు స్థలాలను అప్పగించనున్నామని మంత్రి తెలియజేశారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అమరావతిలోని సచివాలయంలో ఈరోజు జరిగిన రాష్ట్ర మంత్రిమండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపారు. సర్వే రాళ్లపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బొమ్మ తొలగించడంతో పాటు రాజముద్ర కలిగిన పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. అలాగే గత ప్రభుత్వ విధానాల వల్ల రీసర్వేపై భూ యజమానుల్లో ఆందోళన ఉందని, భూ యజమానుల్లో ఆందోళన ఉంటే గ్రామాల్లో వివాదాలు పెరుగుతాయని మంత్రిమండలి అభిప్రాయపడింది. రీసర్వే ప్రక్రియను నిలిపివేయాలని మంత్రిమండలి నిర్ణయించింది. గత ప్రభుత్వ హయాంలో తెచ్చిన 217 జీవోను రద్దు చేస్తూ మంత్రివర్గం తీర్మానం చేసిందని రాష్ట్ర సమాచార ప్రసార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వివరిస్తూ,
22.95 కోట్ల రూపాయల ఖర్చుతో 21.86 లక్షల భూ హక్కు సర్వే పత్రాల స్థానంలో ప్రభుత్వ ముద్ర QR code తో కూడిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. పేదవాళ్ల భూ హక్కుల్ని కాపాడటం కోసం వచ్చిన కంప్లైంట్స్ ను దృష్టిలో పెట్టుకుని 3 నెలలు రిజిస్ట్రేషన్స్ ఆపేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకుంటాం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నేను ముఖ్యమంత్రి గారు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ని ఏ విధంగా ఈ చెరువుల ద్వారా మత్స్య సంపదని పెంపొందించడమే కాకుండా మత్స్యకారుల ఆర్థిక పరిస్థితి పెరిగే విధంగా వీటన్నిటి మీద కూడా సమగ్రంగా స్టడీ చేసి ఒక రిపోర్ట్ కి ఇవ్వమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ మత్స్యకారుల జీవన ప్రమాణాలు పెంచాలి, అదేవిధంగా మత్స్య సంపద కూడా పెంచాలి అనేది లక్ష్యంగా ఈ జీవోల్ని రద్దు చేయడం జరిగింది.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఈరోజు 21వ అఖిల భారత పశుగణన 2024 ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ సిహెచ్ నరసింహులు మాట్లాడుతూ, భారతదేశ గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో కోట్ల కుటుంబాలకు ఆర్థిక స్థిరత్వం, పోషక భద్రత రెండింటినీ అందించడంలో పశువుల పెంపకం కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. పశుసంవర్ధక రంగాన్ని పరిశ్రమగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, పాడి పరిశ్రమ, కోళ్ల పరిశ్రమలో నాణ్యతను మెరుగుపరచడానికి, వ్యాధులను నియంత్రించడానికి, తద్వారా రైతులను ప్రోత్సహించేందుకు వివిధ పథకాలను ప్రారంభించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెదబయలు పశుసంవర్ధక శాఖ ఉప సంచాలకులు డాక్టర్ రాజా రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్ల ప్రారంభానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. ఆగస్టు 15వ తేదీన అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నారు. తొలి విడతలో 100 చోట్ల ఈ క్యాంటీన్లను పెట్టనున్నామని ప్రభుత్వం వెల్లడించింది. రెండవ విడతలో 83, మూడవ విడతలో 20 అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తామని తెలిపింది. మొత్తం 203 క్యాంటీన్లకు హరేకృష్ణ ఫౌండేషన్ ఆహారం సరఫరా చేయనుందని, అల్పాహారంతో పాటు భోజనం కూడా అన్నా క్యాంటీన్లలో అందించనున్నారు.
విద్యార్థి దశ నుంచే సమాజంపై బాధ్యత కలిగి ప్రవర్తించాలని ప్రముఖ సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ పిలుపునిచ్చారు. విజయనగరంలోని కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో ఈరోజు జాతీయ విద్యా విధానం ద్వారా మంచి ఆలోచనలు, సృజనాత్మకత, వికాసం అనే అంశంపై జరిగిన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యంత వెనుకబడిన స్థాయి నుంచి అత్యుత్తమ స్థాయికి ఎదిగినప్పుడే జీవితానికి సార్థకత లభిస్తుందని విద్యార్థులకు కర్తవ్య బోధన చేశారు. అలాగే విశ్వవిద్యాలయ ఉపకులపతి ప్రొఫెసర్ తేజస్వి కట్టమణి మాట్లాడుతూ జాతీయ విద్యా విధానంలో చదువుతో పాటు ఆటలు, పాటలు, లలిత కళలు, చిత్రలేఖనం, సాహిత్యం, జాతీయత, సంస్కృతి, సంప్రదాయాలు మొదలైనవి కూడా ఉండాలన్నారు. శ్రీశైలం, నాగార్జునసాగర్, పులిచింతల ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో ప్రకాశం బ్యారేజీకి వరద నీటి ప్రవాహం పెరుగుతోంది. దీంతో బ్యారేజీలోని మొత్తం 70 గేట్లను ఎత్తి 73,227 క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. మరోవైపు కాలువల ద్వారా 13,477 క్యూసెక్కుల నీటిని విడిచిపెడుతున్నారు. ఈ రాత్రికి ఇది 1.5 లక్షల క్యూసెక్కులకు చేరుకునే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. గేట్లు ఎత్తిన నేపథ్యంలో కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల అధికారులు సమన్వయంతో వ్యవహరిస్తూ దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించాలని ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. జిల్లాలోని కోట రామచంద్రాపురంలోని యువజన శిక్షణ కేంద్ర ఆవరణలో ఈ నెల 9వ తేదీన జరగనున్న అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ వేడుకల ఏర్పాట్లను ఈరోజు పోలవరం శాసనసభ్యులు చెర్రి బాలరాజు, ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్, సంయుక్త కలెక్టర్ పి ధాత్రిరెడ్డిలతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గిరిజన హక్కులపై అవగాహన కలిగించేందుకు ప్రతి ఏటా ఆగస్టు 9వ తేదీన అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, వివిధ గిరిజన సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొంటారని అన్నారు. గిరిజన ఆదివాసీ దినోత్సవ నిర్వహణలో ఎటువంటి పొరపాటు లేకుండా సక్రమంగా నిర్వహించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. అనంతరం కోట రామచంద్రాపురంలోని గిరిజన బారుర గురుకుల పాఠశాలను కలెక్టర్ సందర్శించారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ప్రవేశాలకు విద్యార్థుల్లో విస్తృత అవగాహన కల్పించాలని కలెక్టర్ చదలవాడ నాగరాణి ప్రిన్సిపాల్ను ఆదేశించారు. ఈరోజు భీమవరంలో కలెక్టర్ నాగరాణి తాడేపల్లిగూడెం పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపాల్, అధ్యాపకులు, విద్యాశాఖ అధికారులతో సమావేశమై సమీక్షిస్తూ డిప్లొమా ద్వారా అవకాశాలు, ప్రయోజనాలపై విపులంగా విద్యార్థులకు అవగాహన కల్పించాలన్నారు. పాలిటెక్నిక్ కళాశాలలో చేరికలు పెంచాలన్నారు. పాలిటెక్నిక్లో సివిల్ బ్రాంచ్ పూర్తి చేసిన వారికి టాటా, ఎల్ఎన్టీ, మెగా వంటి సంస్థల్లో మంచి వేతనంతో అవకాశాలు మెండుగా ఉన్నాయన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చేనేత ఉత్పత్తులను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రాష్ట్ర మంత్రిమండలి సమావేశం ఈరోజు అమరావతిలోని సచివాలయంలో జరిగింది. అమరావతిలో ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలకు కేటాయించిన స్థలాలను త్వరలో అందిస్తామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.